ఓం నమో వెంకటేశాయ. తరిగొండ వెంగమాంబ గారి గురించి తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిగించిన దీపారాధన వంటి మహాభక్తులలో కర్పూర హారతి వంటి జ్యోతియే మహాయోగిని అయిన శ్రీ తరిగొండ వెంగమాంబ గారు. తరిగొండ వెంగమాంబ శ్రీ తాళ్లపాక అన్మాచార్యుడు కలియుగంలో కారణజన్ములై మనలాంటి మానవులకు భక్తి విశ్వాసాల ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్కారంగా ఎలా పొందాలో తమ జీవితాల ద్వారా ప్రత్యక్షంగా నిరూపించి చూపిన కారణజన్ములు, అవతార పురుషులు కూడా. జననం, బాల్యం. తిరుపతికి సమీపంలో ఉన్న తరిగొండ అనే గ్రామంలో వెంగమాంబ జననం జరిగింది. కానాల అనే గ్రామంలో అహోబలపతి అనే బ్రాహ్మణోత్తముడు ఒకడు వీరి వంశానికి మూలపురుషుడైన వారు ఉండేవారు. వారి ఇంటిలో ఒకనాడు అతని ఇల్లాలు పెరుగుకుండలో కవ్వం పెట్టి చిలుకుతుండగా గర గరమని ఏదో శబ్దం కవ్వానికి రాయి తగిలినట్లుగా తగలగా చల్లవేయడం ఆపివేసి పరిశీలించింది. కానీ ఏమీ కనపడకపోతే తిరిగి మళ్ళీ చల్ల చిలుకుతూ ఉండగా అదే శబ్దంతో ఒక పెద్ద రాయి వంటిదేదో కవ్వమునకు మళ్ళీ తగలగా చూడబోతే ఏమీ కనిపించలేదు. ఇలాగా 2-3 సార్లు జరగగా ఆమె భయపడి తన భర్త అహోబలపతిని పిలిచి మాటిమాటికి జరుగుతున్న ఈ వింతను తెలిపింది. ఆయన వంగి చల్ల చిలుకుతున్న పెరుగు కడవలో చేయి పెట్టి చూడగా అందులో ఆశ్చర్యంగా ఒక నరసింహ సాలగ్రామ శిల లభించింది. ఆయన ఆశ్చర్యపడుతూ దైవానుగ్రహానికి విస్తుపోయి ఆ నరసింహ సాలగ్రామాన్ని పరమభక్తితో ప్రతిష్ఠించి పూజలో నిత్యార్చనలో పూజించేవారు. ఇలాగా చల్లకుండలో లభించిన నరసింహస్వామి అన్న పేరుకు నామాంతరమే తరికొండ. ఈ పేరే క్రమంగా తరిగొండ అయ్యి అక్కడ చిత్తూరు జిల్లాలోని కానార గ్రామంలో నారసింహమూర్తిగా ప్రతిష్ఠ చేయబడింది. దీనివల్ల తరిగొండ అన్న పేరు స్థిరమైంది. ఆ ఊరిలో కానార కృష్ణమార్యుడు అనే నందవరీక శాఖ బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన వశిష్ఠ గోత్రీకుడు. భార్య మంగమాంబ. వారికి 5 కొడుకులు కలిగి మంచి ఆస్తిపాస్తులతో, పాడి పంటలతో, సిరి సంపదలతో కలిగి సౌఖ్యంగా జీవించేవారు. ఆశ్చర్యం, మగపిల్లలకై పరితపించే ఈ కాలంలో ఏ లోటా లేని కృష్ణశర్మ 5 మగబిడ్డలు కలిగిన తనకో ఆడపిల్ల పుట్టలేదే అని ఒక లోటుగా చాలా బాధపడుతుండేవాడు. ఎన్నో పూజలు వ్రతాలు చేశారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. శ్రీనివాస ప్రభు అనుగ్రహం. ఇలా ఉండగా